ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఐదు ఫీట్ వెడల్పు, ముప్పై మూడు ఫీట్ల పొడవు. ఇలాంటి డైమెన్షన్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ లో హౌస్ కట్టుకోవడం టోటల్ గా మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుంది తెలుసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి తొంభై ఒకటి పాయింట్ ఆరు గజాలు వస్తుంది, పద్దెనిమిది ఒకటి పాయింట్ ఎనభై తొమ్మిది సెంట్లు వస్తుంది, పదకొండు పాయింట్ నాలుగు అంకణాలు వస్తుంది. ఇది మొత్తం మనకి ల్యాండ్ ఏరియా వచ్చేసి ఎనిమిది వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్లు ఆడడం జరుగుతుంది. ఈ ఎనిమిది వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ లోనే హౌస్ కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇది వచ్చేసి మన గ్రౌండ్ ఫ్లోర్ లో అనేది ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో మనకి కాస్ట్ ఎస్టిమేషన్ స్లాబ్ హైట్ వచ్చేసి పది ఫీట్ల ఆరు ఇంచులు అయితే వస్తుంది అనమాట. టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పదకొండు లక్షల ఐదు వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ లేబర్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల అరవై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. టోటల్ కాస్ట్ వచ్చేసి మనకి పదిహేను లక్షల అరవై ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా చేయడం జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్ కి లెవరెస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష యాభై ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. ఇది మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అదే కనుక మీరు గ్రౌండ్ ఫ్లోర్ పైన construction చేసుకున్న గ్రౌండ్ లేదా జీ ప్లస్ వన్ construction చేసుకుని మీకు అమౌంట్ కొంచెం తగ్గే అవకాశం ఉన్నది. ఫ్రెండ్స్, ఎస్టిమేషన్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొక వీడియోలో మరొక లైవ్లో మరొక హౌస్ ప్లాన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.